మన ఆత్మకూర్ నియోజకవర్గానికి ఎంతగానో సేవ చేసినటువంటి మేకపాటి కుటుంబం కానివ్వండి అలాగే మన దివంగత స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి అన్న గారంటే ఒక పార్టీలకు అతీతంగా రాజకీయాలకు కూడా ఒక హుందాతనాన్ని తీసుకొచ్చిన మహానాయకుడు అటువంటి మహా నేతను ఈరోజు సంగాం బ్యారేజ్కి ధర్నా చేయడానికి మన ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి జడ్పీటీసీలకు ఎంపీపీలకు మండల కన్వీనర్లకు మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు సర్పంచ్లకు పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను ఈరోజు అన్నగారు జడ్పీటీసీ గారు చెప్పినట్లు ఏదో పేరు తీసినంత మాత్రాన ఒరిగిందేమీ లేదు మేకపాటి కుటుంబం అంటేనే ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక బ్రాండ్ అటువంటి కుటుంబాన్ని ప్రజలకు సేవ చేయడంలో కానివ్వండి పార్టీలకు అతీతంగా కూడా అన్ని రాజకీయ పరంగా కూడా అందరిని కలుపుకుపోయిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక దివంగత స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి అన్న గారికి చెందుతుంది మనం చూసాము అన్న స్వర్గస్థులైనప్పుడు పార్టీలకు అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్కరూ అటు ఆ పార్టీలు కాకుండా ఇటు ఏ పార్టీ అని చూడకుండా అందరూ మనిషిలాగా ఫీల్ అయ్యి అప్పుడు పేరు పెడుతున్నప్పుడు వీళ్ళంతా ఏం చేస్తున్నారు పక్కనే ఉన్నారు కదా ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ రోజు మరి వీళ్ళంతా రావచ్చు కదా ఆ రోజు గౌతమ్ రెడ్డి గారు పేరు పెట్టడం దానికి ముఖ్య కారణం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చి చేయడం ఒక లెక్క దాన్ని అన్నగారు మినిస్టర్గా ఉండి అలాగే ఫండ్స్ కొంచెం సొంత నిధులు కూడా అప్పటికప్పుడు అందుబాటులో లేనప్పుడు కూడా సొంత నిధులు కూడా వేచించి మన సంగం బ్యారేజ్ ని పూర్తి చేసిన ఘనత కూడా మన మేకపాటి గౌతమ్ రెడ్డి అన్న గారికే చెందుతుంది అటువంటి మహానేత పేరు పెట్టినంత మాత్రాన ఈ రోజేదో పేరు పెట్టారు పేరు పెట్టారు ఆయన పేరు పెట్టారని ఇప్పుడు ప్రతిపక్షాలుగా ఉన్నప్పుడు మాట్లాడిన వాళ్ళు ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజు ఎందుకు పెడుతున్నారు పెట్టకూడదని నిరాహార దీక్షలు అన్ని చేయొచ్చు కదా ఆ రోజు గమ్ముకుండి ఈ రోజు అధికార పార్టీ వచ్చిందని అధికార దాహంతో ఇటువంటి పాల్పడితే ప్రజాగ్రహానికి గురి కావాల్సి తప్ప ఇప్పటికే ప్రజల నుంచి ఎంతో తిరస్కరను ఎదుర్కొంటున్నారు ఇటువంటి పనులు చేసి ప్రజలను మరింత తిరస్కరించి వాళ్ళని చేదర కొట్టడం అనేది చాలా ముందు ముందు రోజుల్లో జరుగుతుంది కాబట్టి మేమందరం కోరేదొక్కటే ఈరోజు మా అన్నగారు మేకపాటి గౌతమ్ రెడ్డి అన్నగారు పేరు మళ్ళీ కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మినిస్టర్గా పనిచేస్తున్నారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ యథావిధంగా మేకపాటి గౌతమ్ రెడ్డి అన్నగారు పేరు పెట్టాలని పునరాలోచించాలని మీడియా ముఖంగా మేమందరం కూడా పార్టీ పరంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ సిపి తరఫున గట్టిగా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము మళ్ళీ ఆ అన్న పేరు పునరాలోచించి ఈ సంగం బ్యారేజ్కి మళ్ళీ అన్నగారి పేరు పెట్టాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా సీఎం గారికి కూడా రిక్వెస్ట్ అనుకోండి నిజంగా కూడా మేమందరం కూడా అన్నగారి పేరు మళ్ళీ పెట్టాలని మనస్ఫూర్తిగా మినిస్టర్ గారిని సీఎం గారిని కూడా ప్రజలందరి తరఫున కూడా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి కోరుకుంటున్నాము చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోని ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం ఈ రోజు మేము ఇక్కడికి వచ్చిన కారణం మీ అందరికి తెలిసిందే మేఘపాటి గౌతమ్ రెడ్డి గారి పేరు సంగం బ్యారేజ్ కి ఈ రోజు తీసేయడం అంటే వాళ్ళు రాక్షస ఆనందం పొందడం తప్ప అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ పేరు ఉన్నంత మాత్రానే ఆయన గుర్తుంటారు పేరు లేకపోతే ఆయన్ని మర్చిపోతారు అనుకుంటే వాళ్ళు నిజంగా భ్రమల్లో బతుకుతున్నట్టే అనుకోవాలి ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలి అంటే ఉదయగిరిని కానీ ఆత్మకూర్ నియోజకవర్గాన్ని కానీ అగ్రికల్చర్ కోసమే వాళ్ళు నీటి పా నీళ్ళ సమస్య ఉండకూడదు అని పెద్ద ఆయన కానీ గౌతమ్ సార్ కానీ హై లెవెల్ కెనాల్స్ దగ్గర నుంచి సంగం బ్యారేజ్ దగ్గర నుంచి సోమశిల హై హై లెవెల్ కెనాల్స్ వరకు ఎంత ఆయన పాటు పడ్డాడో మనందరికీ తెలుసు ఆ రోజు మినిస్టర్ గా ఉన్నప్పుడు కూడా ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ గారిని తీసుకొచ్చి సోమశిల హై లెవెల్ కెనాల్ జగన్ అన్న ఆన్లైన్ ద్వారా ఆయన ఓపెన్ చేయడం జరిగింది ఎప్పుడు కూడా మనది మెట్ట ప్రాంతము దీనికి ఎప్పుడు కూడా నీటి సమస్య వీలైనంత వరకు పూర్తిగా కంప్లీట్ చేయాలనే పెద్ద ఆయన కానీ పెద్ద అయిన తర్వాత మేకపాటి గౌతమ్ సార్ కానీ ఫైట్ చేశారు ఈ విషయం అందరికీ తెలుసు అయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉండే టిడిపి గవర్నమెంట్ పేర్లు తీసేసినంత మాత్రాన నెల్లూరు బ్యారేజ్ కి గాని సంగం బ్యారేజ్ కి గానీ వాళ్ళని మర్చిపోతారు పేర్లు చూస్తేనే గుర్తొస్తారు అనుకోవడం చాలా తప్పైన విషయం అండ్ ఇంకోటి ఒక క్వశ్చన్ అడిగారు మీరెంత పేరు ఎవరు అని నేను చెప్పను మీ అందరికీ తెలుసు మీరు అంటే ఊరికే లాస్ట్లో వచ్చి పని చేసేసుకొని పేర్లు పెట్టేసుకుంటే సరిపోద్దా అది మొదలుపెట్టింది ఎవరు అని ఒక క్వశ్చన్ అడిగారు ఈరోజు లెక్కలు చూసుకుంటే వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో కానీ తర్వాత జగన్ అన్న వచ్చిన తర్వాత సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వైఎస్ఆర్ సిపి సంగం బ్యారేజ్ కి ఫండ్స్ ఇచ్చింది మిగిలినది మాత్రమే టీడీపీ టైంలో వచ్చింది అది కరెక్ట్ గా నేను ఫిగర్ చెప్పలేను కానీ రఫ్లీ అయితే ఎక్కువ పెట్టింది మనం అలాంటిది అలా చూసుకున్నా కూడా మీరు లో వచ్చి కొంచెం డబ్బులు పెట్టి పేర్లు పెట్టేసుకుంటారా అంటే ఫండ్స్ వైజ్ కూడా రాజశేఖర్ రెడ్డి గారి టైంలో కానీ ఇక్కడ కానీ ఫండ్స్ కూడా ఎక్కువ ఇచ్చింది వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలోనే కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలోనే కాబట్టి దయచేసి గౌతమ్ సార్ చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరు పార్టీ చూడకుండా చాలా మంచి వ్యక్తి అజాత శత్రువు ఇప్పుడు గా ఉండే రామ్ నారాయణ రెడ్డి గారు అయితే అక్కడే ఉన్నారు సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా ఈ రోజు ఎందుకు మర్చిపోయారో తెలియదు మరి ఆయన దయచేసి మినిస్టర్ గా ఉన్నారు గౌతమ్ సార్ ని ఒక పొలిటికల్ పర్సన్ గా మీరు సపరేట్ చేయకండి మీకు ఆయన ఎంత సన్నిహితుడో నేను దగ్గర ఉన్నాను గౌతమ్ సార్ చనిపోయినప్పుడు రామ్ నారాయణ రెడ్డి గారు వచ్చారు మా అమ్మగారిని ఎంతో ఓదార్చారు ఇవన్నీ ఎందుకు మర్చిపోయారు దయచేసి పార్టీలు చూడకండి గౌతమ్ సార్ పేరుని ఎల్లకాలం మేము అది మాత్రం మేము మర్చిపోతాము అనేది అయితే కాదు కాకపోతే అది ఉంటే బావి తరాలకి ఎవరినా ఎందుకు ఈ పేరు పెట్టారు అని ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం ఫ్యూచర్ లో చేస్తారు అప్పుడు ఆయన ఎంత మంచి వ్యక్తి అనేది ఆయన లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నెక్స్ట్ జనరేషన్స్ కి కూడా దానికోసమే మేము కేవలం ఈ తాపత్రయం పడుతున్నాం కానీ అది ఉంటేనే మాకు గుర్తుంటారని మాత్రం కాదు మండల అందరి ప్రతినిధులకు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన రాజ్యం వెళ్తుంది మనం గమనించవచ్చు ఎవరైతే ప్రజలకు చాలా దగ్గరగా సాన్నిహిత్యంగా ప్రజలు మెప్పు పొందిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకు స్మృతి చిహ్నంగా వాళ్ళ పేర్లు కొన్ని బ్యారేజీలకు కానీ డ్యాములకు కానీ కాలువలు కానీ ఇంకో వివిధ రకాల గవర్నమెంట్ ఒక గుర్తింపు చిహ్నాలుగా పెట్టడం జరుగుతుంది అటువంటి కోవలో ప్రప్రథమంగా ఉండే వ్యక్తి ఎవరైనా ఉంటే అది మేకపాటి గౌతిరెడ్డి గారు ఎందుకంటే ఆయన గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు పార్టీలు చూడలేదు ఎవరైతే అర్హతగా అర్హతే ప్రామాణికంగా ఆయన రాజకీయం చేసిన మహోన్నత వ్యక్తి ఆయన గౌరవ ప్రస్తుత మంత్రివర్యులు రామనారాయణ గారికి తెలుసు గౌతమ్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి ఆయన రాజకీయాలను రాజకీయంగానే చేశారు తప్ప జెండాలను లేకపోతే రాజకీయ పార్టీలను వేరువేరుగా చూసి ఆయన ఖర్చు సాధించడం కానీ లేకపోతే వేరే పార్టీలు వాళ్ళు వాళ్ళని దూరంగా పెట్టడం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షపాతగా ఉండడం కానీ ఎవరు చెప్పలేరు ఊహించలేరు అది గౌరవ మంత్రివరు రామనాయుడు గారికి పూర్తిగా తెలుసు తెలిసిన వ్యక్తి ఆయన నియోజకవర్గంలో ఆయన మంత్రిగా ఉండి ఈ సంఘం బ్యారేజీ పేరు మేకపాటి గౌతమ్ రెడ్డి గారి గుర్తుగా ఆయనకు పెడితే ఆయన మంత్రి మంత్రిగా ఉండి ఒక ఆయన నియోజకవర్గంలో ఆయన సమయంలో ఈ పేరును తొలగించడం చాలా బాధాకరం తప్పనిసరిగా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గౌతమ్ రెడ్డి గారి విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సింది చాలా బాధాకరం ఇప్పుడైనా గౌరవ మంత్రి వాళ్ళకు మేము సూచించేది ఏంటంటే తప్పనిసరిగా ఈ విషయం మీద పునరాలోచించండి గౌతమ్ రెడ్డి గౌతమ్ రెడ్డి గారు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూడాల్సిన అవసరం లేదు ఒక పార్టీ కోణంలోనే ఆయన్ని చూసి ఒక పార్టీకి ముద్ర వేసి ఆ విధంగా మీరు కక్ష పేరు తీసేస్తే కక్ష కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆ సంఘం బ్యారేజీకి పేరు తీసేసి ఆయన ముద్దను జరిపేయాలనుకోవటం అది చాలా తప్పు ఆయన మీరు పేరు మాత్రమే జరిపారు ఆయన ప్రజ ప్రజల హృదయాల్లో నిత్యం ఎప్పుడు ఆయన మేకపాటి గౌతమ్ రెడ్డి అంటే ఈ జిల్లా ప్రజలందరూ గుర్తుండుకునే గుర్తు పెట్టుకునే రాజకీయాలు ఉన్నంత వరకు గుర్తు పెట్టుకున్న మహోన్నత వ్యక్తి ఆయన పేరు సంగం బ్యారేజీ తొలగించినంత మాత్రాన మీరు ఆయన్ని మరిపించాలనుకోవటం చాలా తప్పు ఇంకొకసారి ప్రభుత్వానికి మేము విన్న తప్పనిసరిగా మీరు పునరాలోచించి గౌతమ రెడ్డి గారి పేరును మళ్ళీ ఈ సంగం బ్యారేజీకి పెట్టి ప్రజా ఆగ్రహానికి గురికాకుండా మీరు దోహదపడతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను జై మేకపాటి